రైతుకు పెట్టుబడి ఇచ్చి పెట్టుబడి సాయం చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ అని చెప్పి గుర్తు చేస్తా ఉన్నాను. రెండు వేల పద్నాలుగులో ప్రత్యేక రాష్ట్రం ఎన్నికలు వస్తే దొంగ పనులు చేసి మోసాలు చేసి ఆనాడు బీఆర్ఎస్ టీఆర్ఎస్ ఆనాడు టీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పాటు ఎన్నికల్లో పోటీ చేసి ఆనాడు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి పది సంవత్సరాలు రాష్ట్రాన్ని కొల్లగొట్టుకుంది కూడా ఆ పార్టీ నాయకులను కూడా సరే గుర్తు చేస్తా ఉన్నాం. ఎవడు బాగుపడ్డా తెలంగాణలో అంటే కేసీఆర్ లాంటి కుటుంబాలు ఒక పది పన్నెండు కుటుంబాలే తప్ప పేదవాడు పేదవాడిగా ఉండని కూడా సరే గుర్తు చేస్తా ఉన్నాం. ఆ పది పన్నెండు కుటుంబాల్లో ఇక్కడ ఉండబడిన మాజీ మంత్రివర్యులు ప్రస్తుత శాసనసభ్యుడు జగదీశ్వర్ రెడ్డి కుటుంబం తప్ప ఎవడు కూడా ఈ ప్రాంతంలో బట్ట కట్టినోడు ఎవడు లేడని కూడా తెలియపరుస్తా ఉన్నాం. జగదీశ్వర్ రెడ్డి గెలుపు అనేది డబ్బుతోటి గెలుస్తుండు తప్ప ఒక బీజేపీని పెట్టి ఒక సన్నాసాడు బీజేపీని తెచ్చి ఒక బీజేపీ మీద పొడి చేసి ఎన్నికలప్పుడే వచ్చి డబ్బు సంచులు పట్టుకొని వచ్చి ఊర్లు తిరిగి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ప్రజలను మభ్యపెడుతూ ఓట్లు వేయించుకొని ఈ సన్నాసులంతా మళ్ళీ ఎన్నికల దాకా అవపడకుండా పోయే ఈ నాయకులను కూడా తెలియపరుస్తాను. మన ప్రియతమ నాయకులు దామోదర్ రెడ్డి గారు గత యాభై అరవై సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అండగా ఉంటూ ప్రతి గ్రామాన కూడా ఇలా కాంగ్రెస్ పార్టీ నిలబడదంటే ఒక దామోదర్ రెడ్డి గారి నాయకత్వాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం. దామోదర్ రెడ్డి గారిని ఎవరు ఓడించారా అంటే జగదీశ్వర్ రెడ్డి డబ్బు ఓడించిందని కూడా ఈ సందర్భంగా అక్రమంగా సంపాదించిన జగదీశ్వర రెడ్డి డబ్బు అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం. జగదీశ్వర్ రెడ్డి ఏమున్నా డొక్కు స్కూటర్ మీద సూర్యాపేట తిరిగేటోడు, అలాంటి వాడు ఇవాళ లక్ష కోట్ల అధిపతి అయిండు జగదీశ్వర్ రెడ్డి కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం. ఆ డబ్బు అక్రమంగా సంపాదించిన డబ్బుతోటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కాంగ్రెస్ పార్టీని విచ్ఛిన్నం చేసి ఇక్కడ ఎమ్మెల్యేగా సాధారణ అతి తక్కువ ఓట్లతోటే ఇక్కడ ఆయన గెలవడం జరిగిందని తెలియపరుస్తూ, ఆయన పది సంవత్సరాల కాలంలో ఇక్కడ మూడు వందల తొంభై ఇండ్లు మాత్రమే ఈ నియోజకవర్గంలో ఆయన ఇవ్వడం జరిగిందని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. ఉట్టి మూడు వందల తొంభై ఇండ్లే. మన ప్రియతమ నాయకులు దామోదర్ రెడ్డి గారు మూడు వేల ఐదు వందల ఇల్లు ఈ నియోజకవర్గంలో మొదటి దఫా కింద ఇవ్వడం జరిగిందని కూడా తెలియపరుస్తూ, ఈ సూర్యాపేట రూరల్ మండలంలో కేటీఎన్ఆర్ను ఎంచుకొని దామోదర్ రెడ్డి గారు దీన్ని మోడల్ గ్రామంగా ఎంచుకొని ఈ గ్రామానికి ఇచ్చిందంటే దామోదర్ రెడ్డి గారికి ఈ గ్రామం మీద మక్కువ ప్రేమ ఉందన్న సంగతి కూడా గుర్తు చేస్తా ఉన్నాం. ఈనాడు ఈ రోడ్డు ఇట్లా పోతుందంటే ఆనాడు తెలుగుదేశం సర్పంచ్ ఉన్న సందర్భంలో, దామోదర్ రెడ్డి గారు శాసనసభ్యునిగా ఉన్న సందర్భంలో ఇక్కడ రచ్చబండ కార్యక్రమానికి వచ్చిన ఆ కార్యక్రమంలో ఇక్కడ ఉండబడే సర్పంచ్, ఇక్కడ ఉన్న అందరు ప్రజలు కూడా మాకు రోడ్డు కావాలి సార్, నీళ్ళ ట్యాంక్ కావాలి సార్, ఉన్న ఓట్లు మొత్తానికి మొత్తం ఆనాడు కేటీఎన్ఆర్ కుప్పిరెడ్డి కలిపి ఉన్న గ్రామ పంచాయతీ మొత్తానికి మొత్తం మీకు ఓట్లు వేపిస్తానని ఆ సభలో చెప్పిన ఆ మాజీ సర్పంచ్ ఆ మాట మీద లేడు. దామోదర్ రెడ్డి గారు రెండు కోట్ల పైన రూపాయలు పెట్టి ఆ నేషనల్ హైవే నుంచి కాసరాబాద్ దాకా కూడా ఈ రోడ్డును వేయించిన ఘనత కూడా మన ప్రియతమ నాయకునికి దక్కిందని కూడా తెలియపరుస్తా ఉన్నాం. ఏమైనా చేశారంటే ఈ రోడ్డు మీద తూట్పాలు చేసి పైసలు వేసుకపోయాడు తప్ప ఏమీ చేయలేదు. ఈ రోజు ఆ ట్యాంక్ కూడా అవసాన దశలు ఉంది. ఆ విషయం మననే మాజీ సర్పంచ్ గారు అయితేంది, ప్రతాప్ రెడ్డి గారు అయితేంది, శర్మాచారి గారు అయితేంది, ముఖ్యులందరూ చెప్పడం జరిగింది. ఈ ఎన్నిక శర్మాచారి గారిని మీరు గెలిపించినట్టయితే గెలుస్తున్నాడు, మంచి మెజారిటీతో గెలుస్తున్నాడు. శర్మాచారి గారి నాయకత్వంలో శర్మాచారి గారి నాయకత్వంలో ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడ ఉండబడిన పెద్దలందరూ కూడా అందరూ కూడా సహ సహకారాలతోటి ఖచ్చితంగా మీరు గెలిపించుకుంటున్నారు. మీకు ఆ ట్యాంక్ కూడా ఖచ్చితంగా నేను సర్వోత్తమ రెడ్డి గారు బాధ్యత తీసుకొని ఆ ట్యాంక్ నిర్మాణం చేపిస్తానని కూడా మీకు మాట ఇస్తున్నాము, తెలియపరుస్తా ఉన్నాం. అది ఇల్లు కట్టుకోమని చెప్పి ఉన్న గుడిసె ఉడబిక్కొని ఇల్లు కట్టుకుని పాపం వాళ్ళు పిల్లర్ల వాళ్ళకు వచ్చినాక వాళ్ళకు రూపాయి బిల్లు కూడా దరిద్రులు పాపం ఇప్పుడు ఆ నష్ట నష్టపోయి ఉన్న వాళ్ళు. అది కూడా ప్రత్యేక దృష్టికి తీసుకొని ఖచ్చితంగా నేను సర్వోత్తమ రెడ్డి గారు కలిసి కలెక్టర్ గారితో మాట్లాడి ఖచ్చితంగా ఆ బిల్లకు ఆ ఎనిమిది ఇండ్లకు కూడా బిల్లు ఇచ్చే కార్యక్రమం తీసుకుంటామని తెలియపరుస్తా ఉన్నాం. అమ్మ ఆదర్శ పాఠశాలలో నిర్వహణ మహిళలకే ఉపయెప్పి మహిళలు ఆర్థికంగా బలపడ్డప్పుడే, కుటుంబాలు బలపడ్డప్పుడే వాళ్ళ సమాజానికి కూడా మహిళ అండగా ఉంటుంది, మహిళా శక్తి ఉండాలనే సదుద్దేశంతో అమ్మ ఆదర్శ పాఠశాల కూడా మహిళలకు ఇచ్చిన ఘనత మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి దక్కిందని తెలియపరుస్తాను. మహిళలు దాచుకున్న సొమ్మును ఆ వడ్డీలు కూడా చీరలు కూడా ఇచ్చిన సంగతి ఆ సోదరి మీద కాపాడుతుంది. రేవంత్ గారు ఈరోజు మన రేవంత్ అన్న ఇచ్చిన చీర కట్టుకున్నందుకు సంతోషంగా ఉంది. ప్రతి మహిళ కూడా ఈ చీరలు ఇప్పుడు కోడుంది, కోడు తర్వాత తప్పకుండా ప్రతి మహిళకు కూడా చీర ఇచ్చే కార్యక్రమం కూడా కనకధార గారి ఆధ్వర్యంలోనే ప్రతి మహిళకు కూడా ఈ ఊళ్ళో చీరలు ఇప్పిస్తామని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం. ఏది చేసినా ఏమి చేసినా కాంగ్రెస్ పార్టీతో అయిందని కూడా తెలియపరుస్తా ఉన్నాం. ఈ ఊరికి జగదీశ్వర్ రెడ్డి పదేళ్ల కాలంలో ఏమిచ్చిండు అంటే ఆరు ఇల్లు ఇచ్చిండు, అవి కూడా కంప్లీట్ కాకుండా ఉన్నాయి.
ఇక ఆయన ఇచ్చింది ఏమి ఇచ్చినా ఈ ఊరికి ఏమి ఇవ్వలే. మరి పదేళ్ళు కళ్ళు లేవా? ఆ ట్యాంకు కూలిపోతుంది అంటారు, ఆ ట్యాంక్ అని నిర్మాణం చేయొచ్చుగా, కూలిపోయింది అంటారు. ఇటువంటి దరిద్రులు ఓట్లకు వస్తే ఇవన్నీ అడగండి. సోదరులు యువకులు ఉత్సాహంగా ఉన్నారు. ఉత్సాహంగా ఉండి సోదరులు జయకొట్టుడు కాదు, పార్టీ నిలబెట్టేసిన బాధ్యత మన రేపు రాబోయే ఎన్నికల రేపు పదకొండో తారీఖు ఎల్లుండి మీరు ఖచ్చితంగా గట్టిగా యువకులు ముందు వరుసలో ఉండి యువకుడైన శర్మాచారి ఉంగరం గుర్తును గెలిపించాలి. గెలిపించే బాధ్యత యువకుల మీద ఉందని కూడా తెలియపరుస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం వచ్చాక ఈ ప్రభుత్వం వచ్చినాక పది సంవత్సరాల టీఆర్ఎస్ పాలనలో ఒక్క నిరుద్యోగి కూడా ఉద్యోగం ఇచ్చిన దాఖలాలు లేవని కూడా తెలియపరుస్తా ఉన్నాను. మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినాక డెబ్బై వేల మంది యువకులకు ఉద్యోగ కల్పన చేసి ఉద్యోగ సర్టిఫికెట్లు ఇచ్చి ఉద్యోగ నియామకం చేసిన చరిత్ర కూడా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు దక్కిందని కూడా తెలియపరుస్తా ఉన్నాం. ఎవరన్నా ఇది కాదు మేమేదో గెలుస్తాం అనుకుంటే వాడు గెలిచేది సత్యం లేదు. వాడు ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్ర సమితిని భారత రాష్ట్ర సమితి అని పెట్టుకుని ఎన్నికలకు వచ్చి వాడు బొందలు పడిపోయినా కూడా తెలియపరుస్తా ఉన్నాం. లక్షల కోట్లు సంపాదించుకొని దోసుకొని పంచుకునే కాడ కొట్లాడ వచ్చి కుటుంబం విచ్ఛిన్నం అయిపోయింది. రేపు రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ అనేది రేపు రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది జనరల్ ఎలక్షన్ వచ్చేసరికి అది మూడు ముక్కలు నాలుగు ముక్కలు అయిపోయి ఆ పార్టీ భూస్థాపితం అయిపోతుంది కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం. ఇక్కడ కొంతమంది సన్నాసులు తెలిసి తెలియక ఒకటే బీఆర్ఎస్ బీఆర్ఎస్ అంటారు. వాడి అమ్మ వాడు ఒక ఇల్లు తెచ్చాడు కాడు, ఒక్క రేషన్ కార్డు అని ఇచ్చిండా అని చెప్తా ఉన్నాను, అడుగుతా ఉన్నా మిమ్మల్ని. ఒక్క రేషన్ కార్డు ఒక్క రేషన్ కార్డు ఇచ్చి అడుగుతా ఉన్నాను. ఆరు గ్రామ పంచాయతీలు ఉంటే మూడు గ్రామ పంచాయతీలు ఏకగ్రీవం అయితే రెండు గ్రామ పంచాయతీలు కాంగ్రెస్ పార్టీ, ఒక గ్రామ పంచాయతీ బీఆర్ఎస్ అయిందంటే అక్కడ మనలు చిన్న సర్దుబాటు చేసుకొని ఒక చిన్న తండాలు అయింది తప్ప మిగతా నూట పదమూడు స్థానాల్లో వీళ్లకు డెబ్బై ఎనభై గ్రామాలనే ఈ బీఆర్ఎస్ పార్టీకి అభ్యర్థులు లేక వాళ్ళు సచ్చుకొని ఆ బీ బీజేపీ దొంగ పార్టీ జత చేసుకొని వాన్నో వీన్నో చెడిపోయిన వాళ్ళందరూ కలిసి మూకుమ్మడిగా కాంగ్రెస్ అభ్యర్థుల మీద దాడికి వస్తున్నారని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం. సిగ్గు శర ఉండాలి. మూడు సార్లు శాసనసభ్యునిగా పది సంవత్సరాల కాలం మంత్రిగా ఉండి గ్రామ సర్పంచులు కూడా పెట్టుకోలేని దుస్థితిలో ఉన్న దుర్మార్గుడు జగదీశ్వర రెడ్డి కూడా తెలియపరుస్తా ఉన్నాం. లక్షల కోట్లు తెగ మింగి ఇక్కడ ఎలక్షన్లో గెలుస్తున్నాడు తప్ప ఏమీ లేదని కూడా తెలియపరుస్తా ఉన్నాం. ఒక్కటే ఒక గ్రామం ఈ ప్రాంతంలో ఈ పక్కనే ఉండబడిన కేసారం గ్రామంలో అక్కడ కూడా బీజేపీతో పొత్తు పెట్టుకునే ప్రయత్నం చేస్తే ఆ గ్రామంలో ఉండబడిన బీఆర్ఎస్ నాయకులు పాపం మంచి ఉద్దేశంతో అక్కడ మంచి అబ్బాయిని, ఒక గౌడ సామాజిక చెందిన అమ్మాయిని పోటీ పెడితే ఆ స్థానిక నాయకత్వంతో కూడా కాంగ్రెస్ పార్టీ బలపరిచింది. రాత్రి వాళ్ళకు వాళ్ళకి అభినందనలు కూడా తెలియపరిచి వచ్చినా కూడా తెలియపరుస్తాం. అటువంటి దుర్మార్గులు దొంగలు ఊర్లో పడి తిరుగుతా ఉన్నారు. దొంగలకు రానియగ్రి. మంచి వాళ్ళను, పేదవాళ్ళను, పనిచేసే వాళ్ళను, పార్టీకి పనిచేసే వాళ్ళను, నిత్యం ప్రజల్లో ఉండే కార్యకర్తలను కోరుకోండి. మీ సేవకుడుగా మన శరభాచారి ఉన్నాడు, మీకు ఖచ్చితంగా సేవ చేస్తాడు. ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం అయితేంది, పక్కన గోపాల్ గారి పక్కనే ఉండు. కొద్ది అసోసియేట్ మేము సూర్యాపేటలోను. ఈ ఈ గ్రామం నాకు పా కొత్తది కాదు, చాలా పాత పాతది. నలభై సంవత్సరాల క్రితం బీబీ రెడ్డి గారు, స్వర్గీయ బీబీ రెడ్డి గారు సర్పంచ్ ఉన్నప్పటి నుంచి కూడా ఈ గ్రామంతో నాకు పరిచయం ఉందని ఒకసారి తెలియపరుస్తాను. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించి మంచి మెజార్టీతో గెలిపించి అవతల పార్టీకి అవకాశం లేదని వాషౌట్ చేసి పారేసి ఊరి నుంచి ఆ ఆ సన్యాసులను ఈ ఊర్లో తిరగకుండా చేయడానికి కూడా తెలియపరుస్తా ఉన్నాం. ఎవరైనా బుద్ధి మారి మన దాంట్లోకి వస్తే వాళ్ళని కూడా మనం కలుపుకొని ముందుకు పోదాం. ఈ సందర్భంగా మన అభ్యర్థికి అనుకూలంగా విత్డ్రా చేసుకున్న ఎస్ వెంకన్న గారికి కూడా అభినందనలు తెలియపరుస్తా ఉన్నాను. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. మన ప్రియతమ నాయకులు దామోదర్ రెడ్డి గారు స్వర్గ స్వర్గీయుడైనా కూడా వారు భౌతికంగా మన మధ్య లేకున్నా వారి లేకుండా వచ్చిన మొట్టమొదటి ఎన్నికలు కాబట్టినే ఖచ్చితంగా వారికి ఘన నివాళులు అర్పించాలంటే కేటీఎన్ఆర్ గ్రామం నుంచి శర్బాచారి గారిని, ప్రతాప్ రెడ్డి గారిని, వార్డు మెంబర్లందరూ గెలిపించుకొని ఈ దామోదర్ రెడ్డి గారికి ఘనమైన నివాళులు అర్పించిన సంగతి కూడా చేయాలని కూడా, నివాళులు అర్పించాల్సింది కూడా ఇక్కడ ఉన్న ప్రజలను కోరుతా ఉన్నా. ఎందుకంటే పైలోకాలు ఉన్న పెద్ద ఆయన మనందరినీ ఆశీర్విస్తాడు, దీవిస్తాడు. మంచి మనిషి, మంచి మనిషి. ఆ మనిషి దీవెనలు ఎల్లప్పుడూ మన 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 ప్రాంతంలో మన కుటుంబాల మీద ఉంటుందని కూడా, ఆయన ఆత్మ ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద ఉంటుందని కూడా ఒకసారి తెలియపరుస్తూ, మరొకసారి మీ అందరూ కూడా చేతులు జోడించి నమస్కారం తెలియపరుస్తూ, ఇక్కడ శరభాచారి ఉంగరం గుర్తును గెలిపియండి. ఈ ఊర్లో ఏ అభివృద్ధి కార్యక్రమం కానీ ఏ కార్యక్రమం వచ్చినా కూడా, మీకు ఏ సమస్య వచ్చినా కూడా ముందు భాగంలో నేనున్నాను, సర్వోత్తమ రెడ్డి గారు ఉన్నాను కూడా తెలియపరుస్తూ మరొకసారి మీ అందరూ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియపరుస్తూ, మీకు ఇసుక దొంగలు ముగ్గురు, ఈ ఇసుక దొంగల సంగతి చెప్తా. పదిహేనవ తారీఖు ఎన్నికల తర్వాత ఎవడు ఇసుక నప్పుతాడు చెప్తాను కూడా ఈ సందర్భంగా చెప్తున్నా. ఈ దొంగలు ఈ దొంగలు దొంగతనంగా సంపాదించి మా పేద అభ్యర్థి మీకు వస్తారు బిడ్డ, మీ సంగతి తోలు తీస్తా, మీ ట్రాక్టర్లు నడిచేది ఉండదని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. నేనే నేనే వచ్చి ఈ వాగలో కూర్చుంటా, ఈ ఇసుక ట్రాక్టర్లు పట్టిస్తా బిడ్డ, మీరు జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండండి. మేము ఏదో కాంగ్రెస్ పార్టీ అంటే ఎవరికి కూడా హాని కల్పించే పార్టీ కాదు, ఏదైనా చేతనేది సాయం చేసే పార్టీ తప్ప ఎవరి పుట్టగొట్టే పార్టీ కాదు. అది అది ఉద్దేశంతో నేను ఈ రెండు సంవత్సరాల నుంచి కూడా ఎవరి జోలికి పోలేదు. కానీ మా శరభాచారిని, మా కాంగ్రెస్ పార్టీని ఓ ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలు పనిచేస్తే ఒక్కడు కూడా బిడ్డ ఇసుక నడపకుండా చేస్తాను కూడా ఈ సందర్భంగా తెలియపడతాను.
వాని వాని జేజమ్మ వాని జేజమ్మ కూడా చెప్పినా కూడా వినేది ఈ సందర్భంగా తెలపరుస్తూ, ఆ సన్నాసులు బంద్ చేసుకోవాలని కూడా తెలపరుస్తూ, ఈ సందర్భంగా మీరు ఎక్కడున్నా నేను చెప్పే మాట వినాలని కూడా తెలపరుస్తూ, మరొకసారి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఉంగరం గుర్తు అభ్యర్థి శర్మాచారి గారిని గెలిపించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటాం.
ఫస్ట్ ఇవే మాకు ఇక.
ఆనా కేసీఆర్
ఆ రెండు ఈ రెండే పోతున్నాం. కేసారం ఇక్కడికి రెండు తిరుగుతాం గట్టిగా. ఆ, అధ్యక్షుడు మాకు బరాబర్ గెలవాలి.
కేసీఆర్ అమ్మాయిని గెలిపించుకోవాలి, వాని గుద్ద విలువాలి చంద్రయాన్ని.
ఛాలెంజ్ అందరూ కూడా మనకి.